Hi friends, welcome to mee Siri vlogs. Video అయితే మొత్తం చూడండి. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా పాపకి ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ అయిపోయినాయి. తొట్టెల కూడా చేసేసినాము. అయితే అమావాస్య రోజు పుట్టిందని శాంతి పూజ చేపించమన్నారు. ఆ పూజ చేపిస్తున్నాము, టెంపుల్లో పూజ చేపిస్తున్నాము. ఇప్పుడు రెడీ అయినాము, పోతున్నాము. వీడియో కూడా పూ పూజ వీడియో కూడా తీసి పెడతాము.
యజ్ఞోపవీతార్థక్షతాన్ సమర్పయామి. ఒక పువ్వుకి గంధము పసుపు కుంకుమ పెట్టి ఆ కలశం ముందర పెట్టండి.
పువ్వు తీసుకోండి, గంధము పసుపు కుంకుమ అండి.
గంధంలో వద్దు, పసుపులో వద్దు, కుంకుమలో వద్దు, అక్కడ పెట్టేసి కలశం ముందు పెట్టండి.
కలశం ముందు పెట్టేసి
గంధద్వారాం ద్రాదృశానిత పుష్టాం కరీషిణి ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామి హోపహ్వయే శ్రియం. అమ్మ నువ్వు ఒక్కొక్క పువ్వు గంధము పసుపు కుంకుమ పెట్టుకో. నరసింహను అక్షంతలు తీసుకో. చెప్పండి. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజ చకారయేత్ సూర్యధ్యానం ప్రవక్షయామి
సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజ చకారయే సూర్యధ్యానం ప్రవక్ష్యామి
ఆత్మపీడ ఉపశాంతయే.
ఆత్మపీడ ఉపశాంతి
దినం పత్నిపుత్ర పరివార సమేతం నవగ్రహ మండలి మధ్యే సూర్యగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి. అరిష్టేతు సంప్రాప్తే చంద్రపూజ చకారయేత్ చంద్రధ్యానం ప్రవక్షయామి మనపీడ ఉపశాంతయే.
అరిష్టేతు సంప్రాప్తే చంద్రపూజ చకారయే చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనపీడ ఉపశాంతయే.
ఓం ఆపే సుస్మితే విశ్వత సోమవర్షం భవావాసాం సుమసాంతరిష్వాణి దేశే గౌరీ మయసల్లాంతక్షత్రేకాపదే పదే చతుష్పదే అష్టాపది నవపదే భూసహస్రాక్షర పరదేవత ప్రత్యదేవతా సహిత చంద్రగ్రహాగచ్చ చంద్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాంబరాధరం శ్వేతఛత్రధ్వజారాధ పతాకాభిశోభితం తీవ్ర సమారుఢం మేరుం ప్రేక్షణి పూర్వాణం కిరీటినాం సుఖాసీనాం పత్నిపుత్ర పరివార సమేతం నవగ్రహ మండలే సూర్యగ్రహస్య.
అయితే మామ వీడియో తీస్తుండు. మామ
ఆడ ఫెయిల్ అయిందంటే మామ బో తినొద్దంట, ఆకలి అవుతుందంట.
మామ బువ్వ తినొద్దంట, ఆకలి అవుతుందంట. మేము పులిహోర తింటున్నాము.
అక్క ఆకలి అవుతుంది అక్క.
నువ్వే పూజ చేస్తున్నావు, నువ్వు ఎట్లా తింటావు మామ?
ఎందుకు ఈడ కనబడితే తింటే ఏమైనా అంటారా ఎవరన్నా?
త్వా వేషో నమిహి వా భువానః యత్వేమహే ప్రతితన్నో దిశస్విజన్నः ఏధిత్పదే చతుష్పదేవాస్తు పురుషాయ స్వాహా.
వాస్తుపురుషాయ నమః.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్ష్యమామృతాः స్వాహా.
మృత్యుంజయ నమః.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం మొత్తం కలుపుకో మృత్యోర్ముక్ష్యమామృతాः స్వాహా.
మృత్యుంజయాయ నమః అనుకుంటూ వెయ్యండి. మృత్యుంజయ నమః వెయ్యాలి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్ష్యమామృతాः ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్ష్యమామృతాత్ స్వాహా.
మృత్యుంజయ నమః. మృత్యుంజయ నమః.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం గణకాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహా.
లక్ష్మీనరసింహాయ నమః.
లక్ష్మీ నరసింహాయ ఇదం నమః. లక్ష్మీ నమః స్వాహా.
ఓం లక్ష్మీ నమః.
తద్రుద్రాయ ప్రచేతసే మేడుష్టమాయ దివ్యతే ఓచే మశంతమగం వ్రతే రుద్రాయ స్వాహా.
రుద్రాయ నమః.
ఓం గౌరీర్విమాయ సలిలాని.
పోవాలా బొట్టి తావాలా పోయి లోపలికి
ఏడికి పోతావు?
వద్దమ్మా, కాలు కడుక్కోలే లోపల.
పోయి పోయినావా ఇంతకుముందు? పోయి ఏం చేసినావు?
బొట్టి తిట్టుకోవచ్చిన.
సో ఏమైందంటే పూజ చేయించినాము. ఎందుకు చేయించినాము అంటే కొంచెం మంచిగా ఉండాలి, ఆరోగ్యం మంచిగా ఉండాలి, అందరికీ మా అందరికీ మంచిగా ఉండాలి అని చెప్పేసి పూజ చేయించినాము. సో పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది, మంచిగా చేయించినాం. మా వాళ్ళు అందరు వచ్చిర్రు, మంచిగా హ్యాపీగా అయితే జరిగింది, అనుకున్నది అనుకున్నట్టు జరిగింది. ఇక ఈరోజు అయితే వీళ్ళను పంపించేస్తున్నా వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత ఇక వీడియోలు అన్నీ ఆడనే తీసుకోవాలి, మనము ఆడికి పోయే తీసుకోవాలి. ఇవన్నీ కొంచెం నమ్మము, కాకపోతే అందరం మంచిగా ఉండాలి కాబట్టి చేయించినాము. ఫైనల్గా మా పాప కోసం, మా పాప మంచిగా ఉండాలి, మేము మంచిగా ఉండాలి, కొంచెం ఇంకా అదృష్టం ఎక్కువ ఉండాలి, మంచిగా అందరం ఇంకా బాగా బా బాగుపడాలని చెప్పేసి అట్లా అనమాట. వీడియో మొత్తం చూసినందుకు అందరికీ thanks. ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thanks. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరైతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వెంట వెంటనే వీడియోలు అప్డేట్ అయితే వస్తుంటాయి. సో మేము ఇంట్లో ఎట్లుంటాము, ఏం చేస్తుంటాము అన్నీ మీకు అప్డేట్స్ ఇస్తుంటాము. So bye, take care.